అందరికీ నమస్కారం. నేను మీ అంజిరెడ్డి. ఈరోజు వచ్చేసి మన ఈ వీడియోలో ముఖ్యంగా మిరప పంట, అలాగే ఆ పంటలో వచ్చే వ్యాధులు, దాంట్లో వచ్చే కీటకాలు, ఎక్కువ వచ్చే పురుగులు ఏంటివి అనే దాని గురించి మనం డిస్కస్ చేద్దాం ఈరోజు ఈ వీడియోలో. అట్లనే కొన్ని చూపిస్తాము కూడా వ్యాధులు. మనకి ఇక్కడ ఉన్న ఒక మిరప ప్లాట్ ఉంది, చిన్న ప్లాట్ మన దగ్గర. దాంట్లో కొన్ని డిసీజెస్ కనపడుతున్నాయి మనకి. అవి ఎట్లుంటాయి, దాన్ని నివారణ ఎట్లా చేసుకోవాలా అనేది ఈ వీడియోలో చూద్దాం మనము. ఈ ఈరోజు వచ్చేసి మనము మా యూనివర్సిటీకి సంబంధించిన ఒక క్రాప్ రీసెర్చ్ సెంటర్కి వచ్చినాం మనము. ఇది వచ్చేసి ఎన్నో రిప్లికేషన్స్, ఎన్నో రకాల క్రాప్స్ చేసినారు. కానీ దీంట్లో మాత్రం మనం పర్టికులర్ గా ఈ రోజు వచ్చేసి వీడియోలో మనం మిరప పంట గురించి మాత్రమే మాట్లాడుకోబోతున్నాము. ఫస్ట్ వచ్చిన వ్యాధి మాట్లాడుకుంటే ముఖ్యమైన అధికమైన వ్యాధి ఎన్నో దేశాలలో వచ్చే వ్యాధి ఎక్కువ ఏదంటే మనకి ఆంత్రాక్నోస్ ఆఫ్ చిల్లీ అంటారు దాన్ని. అంటే ఈ వ్యాధి ఏ దశలో వస్తదంటే ఎప్పుడైతే నీకు ఆ నీకు పండు మా పండుగ మారుతుందో మనకి మిరప అనేది కాయ, అప్పుడు నీకు ఈ యొక్క వ్యాధి ఎక్కువ తీవ్రత ఉంటది. మనకి ఈడ ఆల్రెడీ రెండు మూడు చెట్లకి ఈ వ్యాధి అనేది కనపడుతుంది. నేను శాంపుల్ నీకు ఒక కాయ తెంపి చూపిస్తాను. ఇక్కడ చూసినట్టయితే మనము ఇట్లా మారుతుంది అనమాట. ఇది కేవలం మనకి పండు దశలో ఉన్నప్పుడే ఇట్లా మనకి ఎక్కువ ఇదైతుంటది ఈ యొక్క వ్యాధి. దీన్ని ఎట్లా కనిపెట్టాలంటే మనకి ఎప్పుడైతే పండుగ మారుతుందో కాయ, దానిపైన నల్ల చుక్కలాగా మొదలవుతుంది ఫస్ట్ ఈ రోగము. ఆ తర్వాత ఇది మిరప పండు మొత్తం కుళ్ళిపోతది. ఇట్లా పొలం వల్ల వచ్చిందంటే మనకు వచ్చే దిగుబడి మొత్తం అనేది ఇదైతది. దానివల్ల పెట్టి పెట్టిన పెట్టుబడి మొత్తం రైతులు నష్టపోతారు. దీన్ని ఎట్లా మనము నివారణ చేసుకోవాలంటే ఇది ఎన్నో దేశాలలో వస్తది ఇలాంటి వ్యాధులు, ఎన్నో దేశాల్లో ఎక్కువ మన ఇండియాలో కూడా ఇప్పుడు ఇదైతుంది. సో దీనికి మనం మేనేజ్మెంట్ అంటే నివారణ ఎట్లా చేసుకోవాలంటే ఇత్తన శుద్ధి అనేది చేసుకోవాలా. ముందే ఇత్తనాలు తెచ్చుకున్నప్పుడు మనము ఏ ఒక పౌడర్ దొరుకుతది మనకి షాప్ లో, ఆర్గానో మెర్క్యూరల్స్ అనే పౌడర్ దొరుకుతది. దాంతో మనము విత్తన శుద్ధి అనేది చేసుకుంటే ఈ యొక్క వ్యాధి బారి నుంచి మనం కొద్దిగా పడతాము కొద్దిగా. ఆ తర్వాత మనకి ఎక్కువ ఉందని అనిపిస్తే గిన మనకి పండు దశలో మనం అప్పుడు కాపర్ ఫంగిసైడ్స్ అనేది వాడుకోవచ్చు. ఇది మన దగ్గరున్న ఫర్టిలైజర్ షాప్స్ లో ఖచ్చితంగా దొరుకుతది. కాపర్ ఫంగిసైడ్స్ అని చెప్తే వాళ్ళే ఇస్తారు మనకి. ఇంకో రెండో వ్యాధి గురించి మాట్లాడుకున్నట్టయితే లీఫ్ కల్ వైరస్ అంటాము. ఆ ఈ యొక్క వ్యాధి వచ్చిందంటే చెట్లు ఏమైతాయంటే మనకి మొత్తం ముడుచుకుపోవడం అవుతాయి చెట్లు అనేది. దాని యొక్క పెరుగుదల అనేది అణగదొక్కినట్టు అవుతది. మనం ఇక్కడ చూసుకోవచ్చు కొన్ని చెట్లు ఉన్నాయి ఇక్కడ లీఫ్ కర్ల్ వైరస్ అనేవి వచ్చినాయి దీనికి. ఇది ఏంటంటే ఎదుగుదల ఆగిపోయినాయి ఇప్పుడు. దీన్ని నివారణ మనం ఎట్లా చేసుకోవాలంటే ముఖ్యంగా మనము ఇప్పుడు ఈ యొక్క రెండు మూడు సంవత్సరాల క్రితం మనకి ఎల్లో స్టిక్కీ ట్రాప్స్ అనేవి షాప్లలో అందుబాటులోకి వచ్చినాయి, కానీ ఇంత ముందుకు లేవు. ఇప్పుడు మాత్రం మనం ఎకరాకి ఐదు నుంచి ఆరు ఎల్లో స్టిక్కీ ట్రాప్స్ అనేవి వాడచ్చు. దీ దా దానివల్ల ఏమవుతాయంటే దానిలో వైరస్ కాజ్ చేసే పురుగుల్ని ఆకర్షిస్తాయి అనమాట. ఆ ట్రాప్స్ కి ఇరుక్కుంటాయి. స్ప్రే రూపంలో కూడా కొన్ని యొక్క పెస్టిసైడ్స్ ని యూస్ చేయొచ్చు. ఒకటి వచ్చేసి ఇమిడా క్లోరోప్రిడ్ అని మీరు చాలా మంది మనకి మూడో ముఖ్యమైన ఎక్కువగా మనకి కానీ మిరప పంటలో కనపడే వ్యాధి వచ్చేసి ఫ్యూజేరియం విల్ట్ అంటారు. దీన్ని ఎట్లా గుర్తించాలంటే మనము ఏదైతే మొక్క ఆ యొక్క వ్యాధికి గురైందో అది మొత్తము సచ్చుబడినట్టు నీల్కపోయినట్టు అవుతుంది. మొక్కల్లా మనకి కనపడుతుంటది కానీ అది బతికిందో లేదో కూడా అర్థం కాదు. ఆ యొక్క కండిషన్ ని మనం ఫ్యూజేరియం విల్ట్ అంటాము. దీని వల్ల ఈ వ్యాధి వల్ల మనకి మొక్కలు ఏమైతాయి అంటే నీటి వ్యవస్థ అనేది కొద్దిగా డ్యామేజ్ అవుతుంది, వాస్కులర్ సిస్టమ్ అనేది నీకు డ్యామేజ్ అవుతుంది మొక్కలో. దానివల్ల మనకి ఒక్కోసారి మొక్క చనిపోవడం కూడా జరుగుతుంది ఈ యొక్క వ్యాధి వల్ల. దీన్ని కూడా మనము నివారణ చేసుకోవచ్చు. ఒకటి వచ్చేసి విత్తన శుద్ధితో కూడా చేసుకోవచ్చు. ట్రైకోడెర్మా విరిడే అనే పౌడర్ వాడచ్చు. ఇది వచ్చేసి బయో ఫర్టిలైజర్స్ చాలా మంది వాడుతుంటారు రైతులు, నేను కూడా చూసిన మా ఊర్లో వాడడము. నెక్స్ట్ వచ్చేసి మల్చింగ్ ద్వారా కూడా మనం కొద్దిగా కంట్రోల్ చేయొచ్చు ఈ యొక్క వ్యాధిని. లేదా మనకి వ్యాధి అనేది తీవ్రతగా ఎక్కువ ఉందంటే గిన మనం బోర్బడాక్స్ మిక్చర్ అనేది వాడచ్చు. ఈ విధంగా మనం ఫ్యూజేరియం విల్ట్ అనే వ్యాధిని మనం నివారణ చేసుకోవచ్చు. మనము ఇంతవరకు ఎట్లాంటి వ్యాధులు వస్తాయి మేజర్ గా అంటే ఎక్కువగా ఏ వ్యాధులు వస్తాయి మిరపలు అనేది మనము చూసినాము. ఇప్పుడు వచ్చేసి ఏ పురుగులు మనకి ఈ యొక్క మిరప పంటలో ఎక్కువ కనపడతాయి అనేది దాని గురించి మాట్లాడదాము. మేజర్గా వచ్చేసి మనకి చిల్లీ త్రిప్స్ అనేవి ఎక్కువ మిరపలో కనపడుతుంటాయి. మన ఆంధ్రాలో కానీ మన ఎక్కడైనా త్రిప్స్ అనేది ఎక్కువ ఉంటాయి. మనం త్రిప్స్ మన పంటలు వచ్చిందని ఎట్లా తెలుసుకుంటామంటే ఏవైతే మన మిరప ఆకులు ఇట్లా పై పక్కకి ఇట్లా ముడుచుకోవడం జరుగుతుందో ఎక్కువగా అట్లా ఉన్నాయంటే పంట మొత్తంలో మనకి పంట అనేది ఎక్కువ చిల్లీ త్రిప్స్ కి ఆకర్షించబడిందని మనం అర్థం చేసుకోవాలా. దీని యొక్క మేనేజ్మెంట్ కూడా మనకి చాలా సింపుల్. అంటే ఎవరైతే కొత్త యువ యువ రై కొత్త రైతులు ఎవరైతే మిరపలోకి వస్తుంటారో, కొద్దిగా రేట్లు ఎక్కువ ఉన్నాయి మార్కెట్లో కొద్దిగా మిరపేసి చూద్దామని వస్తారో వాళ్ళందరికీ తెలియదు అంటే ఎట్లా మనం గుర్తించాలా మిరపలో మనకి త్రిప్స్ వచ్చిందనే దానికి ఇది ఒక సింపుల్ టెక్నిక్ లాగా అనమాట. దీన్ని ఎట్లా గుర్తిస్తామంటే మనము చెప్పినట్టే సేమ్ ఏవైతే ఆకులు పై పక్కకు ముడుచుకొని ఉంటాయో దానికి ఎక్కువ త్రిప్స్ ఉన్నట్టు మనకు అర్థము. అంటే అట్లా ఎక్కువ మొత్తంలో మనకి చేను మొత్తం ఉందంటే ఎక్కువ త్రిప్స్ ఉందని అర్థం మనకి. దీనిలో ఒక నివారణ ఎట్లా వేసుకోవాలంటే ముఖ్యంగా మనము నార్మల్ గా నువ్వు ఒక ఏ పెస్టిసైడ్లు ఏమి కొట్టకుండా నువ్వు దీన్ని కంట్రోల్ చేయాలంటే మెయిన్ మనకి బ్లూ కలర్ స్టిక్కీ ట్రాప్స్ అనేవి వాడచ్చు. మీరు ఆల్రెడీ వాడుతుంటారు ఇప్పుడు చాలా మంది, మా ఊర్లో అయితే మా నాన్న అయితే వాడతాడు. ఇక మనము ఆర్గానిక్ పరంగా నువ్వు కంట్రోల్ చేయాలా, కొద్దిగా ఎక్కువ పెస్టిసైడ్లు కొట్టకూడదు అని అనుకుంటే అయినా మనం వచ్చేసి నీమాయిల్ వాడచ్చు. ఒక రెండు మూడు రోజులు నీమాయిల్ వాడి కూడా చూడొచ్చు. దాని ద్వారా కూడా నీకు కంట్రోల్ కావడం లేదు, ఖచ్చితంగా నాకు ఇమీడియట్ రిజల్ట్స్ కావాలా అని అనుకుంటే అయినా మనము కొన్ని ఇన్సెక్టిసైడ్లు ఉన్నాయి మన దగ్గర. మనము కొన్ని కంపెనీల ఇన్సెక్టిసైడ్లు నేనైతే కొన్ని రీసెర్చ్ లాగా చేసినాను, ఏ ఏ వాడచ్చు పర్టికులర్గా ఈ యొక్క చిల్లీ త్రిప్స్ కంటే మనం వన్ టూ త్రీ కానీ, నెక్స్ట్ ఎక్స్పోనస్ కానీ, బెనివియా కానీ, నీకు అలాంటో కానీ, డెలిగేట్ కానీ, అక్టారా కానీ, బెనివియా కానీ ఇలాంటి యొక్క ఇన్సెక్టిసైడ్లను వాడి మనం చిల్లీ త్రిప్స్ని నివారణ తొందరగా చేసుకోవచ్చు.
ఈ మిరప పంటలో చిల్లీ మైట్స్ అంటే మిరప నల్లి అంటాము. ఈ నల్లిని మనం ఎట్లా నివారించుకోవాలంటే ఫస్ట్ ఎలా కనుక్కోవాలంటే యువ రైతులు ఎవరైతే రైతులకు కొందరికి కనుక్కోవడం తెలియదు, నల్లి ఎట్లా వస్తారు, ఒక పై పైన చూస్తారు ఆ నల్లి లేదు అని పోతుంటారు. కానీ మనము ఈ నల్లి అనేది ఎక్కువ ఎట్లా కనుక్కోవచ్చు అంటే ఏదైతే ఆకు కింద భాగాన మనము దాన్ని చూసి నల్లి ఉంది లేదా అనేది మనం కనిపెట్టచ్చు. ఎట్లా అంటే కింది భాగాన ఇట్లా ముడుచుకుపోవడం అవుతుంది. ఏవైతే ఈ నల్లి ఉంటుందో ఎట్లా అర్థమవుతుంది అంటే మనం ఆకు అనేది కింది భాగంకి ఇట్లా ముడుచుకోవడం జరుగుతుంది. దీని ద్వారా మనకి మిరప నల్లి అనేది ఉందని మనకు అర్థమవుతుంది. దీన్ని కూడా మన మేనేజ్మెంట్ చాలా సులువు, అంటే నివారణ చాలా సులువైన పద్ధతులే ఉంటాయి. ఒకటి వచ్చేసి నీకు ఆర్గానికల్ మెథడ్ అంటే నీకు ఈ మందులు కొట్టకుండా ఎక్కువ పెస్టిసైడ్లు ఇన్సెక్టిసైడ్లు వాడకుండా అయితే మనకు వచ్చేసి నీమ్ ఆయిల్ కూడా వాడుకోవచ్చు దీనికి. లేదా నేను తొందరగా నీకు ఈ యొక్క నల్లి నుంచి నివారణ కావాలా అని అనుకుంటే గినా మనకి ఎన్నో కెమికల్స్ కూడా ఉన్నాయి. మనకి మేజర్గా వచ్చేసి నీకు డైకోఫాల్ కానీ వాడచ్చు, వెర్టమిక్ కానీ వాడచ్చు, వెటబుల్ సల్ఫర్ కానీ వాడచ్చు. దీనిలో ఈ యొక్క వాడకం వల్ల మనకి ఇమీడియట్ గా నీకు రిజల్ట్స్ అనేవి కనపడతాయి. రైతులందరికీ నచ్చినట్టయితే ఖచ్చితంగా మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోలు ఇంకా ఎన్నెన్నో చేయాలని మేము కూడా చాలా కృషిస్తున్నాము.
Please do subscribe to Anji Vlogs.